బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ ద్వారా మనము సత్యయుగం రాబోతూ ఉన్నదా, ఇప్పుడు ఎలా వస్తుంది, 2025 లేక 2050 వస్తుందా, ఇంకా ఎలాగా అనే యొక్క విషయం గురించి అనంత్ భాయ్ మనకు చెప్తూ ఉన్నారు. మీరందరూ కూడా మా ఛానల్ని కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అసలు రహస్యాలు మీకు అర్థమవుతూ ఉంటాయి, సమాధానం కూడా తెలుస్తూ ఉంటుంది. ధర్మ గ్రంథాల్లో మరి సత్యం గురించి ఏమంటున్నారు, అక్కడ నుండి ఎలాగా మరి ధర్మ స్థాపన ఎలా అవుతుంది ఏంటి, హిందూ ధర్మం అనుసారంగా కలియుగం యొక్క కాలమానము అయితే ఇంకా మరి 43,00,028 సంవత్సరాలు ఉండనే ఉన్నది. ఎందుకని అంటే 43,20,000 సంవత్సరాలు 5,000 అయిపోయింది అంటూ ఉంటారు. ఇప్పుడు వర్తమాన సమయంలో 5,121 సంవత్సరం గడిచిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మరి ఎన్ని సంవత్సరాలు ఉన్నది? కొంతమంది 47,000 సంవత్సరాలు అని చెప్తూ ఉంటారు. ఏ లక్షణం యొక్క ఆధారంతో జరుగుతుంది అంటే ఈనాటి ప్రపంచమంతా పాపం పెరిగిపోయింది, అజ్ఞానం పెరిగిపోయింది, సత్యము ధర్మము అనేది నైతికత అనేది ఖతమైపోయింది, జీవితంలో అశాంతి దుఃఖం యొక్క విస్తారం ఎక్కువైపోయింది. కల్కి భగవానుడు అవతరణ అవాగమనం ఎలా ఉంటుంది అని అంటూ ఉన్నారు బాపూజీ. అయితే మరి ఏదైతే ఫ్రీ will మరి అంటూ చాలా విషయాలు ఈ కల్కి అవతారం గురించి కూడా చెప్పారు. బేహద్ కల్కి వస్తుంది అని కూడా చెప్పారు, స్థూలమైందని కాదు. అయితే ఈ వీడియో మీరు చూసినట్లయితే బాపూజీ చెప్పింది సుప్రీం కల్కి అవతారం పైన వీడియో ఉన్నది, మీరు కూడా చూడండి. అంటే ధర్మం ఎప్పుడైతే చరమసీమకి అంటే అంతిమ సమయంలోకి పతనం అవ్వటంలో లాస్ట్ స్టేజ్ పూర్తిగా పతనం అవుతుందో ధర్మం అనేది కొంచెం కూడా రక్షించబడదు. అప్పుడు కల్కి అవతారం వస్తుంది అని చెప్తూ ఉంటారు. భగవాన్ విష్ణువే కల్కి అవతారంలో ప్రకటితమవుతారు. కల్కి అవతారం నుంచి అధర్మాన్ని పాపాన్ని నాశనం చేస్తాడు, తెల్లటి గుర్రం మీద వస్తాడు, యువకుడై వస్తాడు అని అంటారు. మరి కల్కి అవతారం అధర్మం పాపాన్ని సమాప్తం చేస్తుంది అంటే మరి రాబోయేటువంటి యుగము సత్యయుగం. సత్యయుగం అంటే సత్యమైన ధర్మమైన యుగము మరలా స్థాపన అవుతుంది అని మహాపురుషులు స్వామి వివేకానందుడు కూడా ఇదే మాట చెప్పారు. మనం ఆయన పుస్తకాల్లో చూసినట్లయితే యుగ పరివర్తన కొరకు మానవత అనేది కర్మ ఆలోచనలతోటి బాగుపడితేనే యుగ పరివర్తన జరుగుతుంది, ఇదే ముఖ్యమైన ఇంపార్టెన్స్ అని అన్నారు. కలియుగం యొక్క అంతిమంలో ఆత్మ జాగృతి అవుతుంది. సత్యమైన మార్గాన్ని నడటంతో యుగ పరివర్తన సంభవమవుతుంది అని చెప్పారు. ఓసో కూడా ఇదే కలియుగం యొక్క అంతిమంలో మరి 12 గంటల్లో బల్కి మానవత లోపల ఉన్నది జాగ్రత్త అవుతుంది, ఉన్నతిలోకి వెళుతూ ఉంటారు. ఆంతరికంగా యుగము పరివర్తన అనేది జరుగుతుంది. ఏదైతే అంతరాత్మ ముందు లోపల పరివర్తన కావాలి. అదే అందుకే బాపూజీ స్వపరివర్తనే విశ్వ పరివర్తన అన్నారు. సతయుగము అంటే ఏంటి? కలియుగం యొక్క అంతంలో మానవత యొక్క చైతన్యం ఉత్థానం అవ్వటమే. ఎప్పుడైతే మనుషులు ఆత్మ యొక్క సత్యాన్ని తెలుసుకుంటారో అప్పుడు పరివర్తన అనేది అవుతూ ఉంటారు. ఆధ్యాత్మిక సంకేతం కూడా ఇదే. ధ్యానము మరియు సాధన ధర్మ గ్రంథాల్లో మరి మహాపురుషులు చెప్తూనే ఉన్నారు. ధ్యానము మరియు సాధనతోటే ఆత్మ శుద్ధి అనేది అవుతూ ఉంటుంది. వ్యక్తిగత స్థరంలో చూసినట్లయితే కలియుగం యొక్క అంతము రావటానికి ఒక సాధన కూడా ఉన్నది. ధర్మము మరియు సత్యము యొక్క పాలన ఎప్పుడైతే జరుగుతుందో ధర్మ సత్య మార్గాలు నడుస్తూ ఉంటాయి నెమ్మది నెమ్మదిగా. సమాజంలో యుగ పరివర్తన జరుగుతుంది. ధర్మ యుగము అనేది వస్తూ ఉంటుంది. కలియుగం యొక్క అంతిమంలో భగవాన్ భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. కృష్ణుడు ఏమన్నారు అంటే, అధర్మం యొక్క నాశనం, ధర్మం యొక్క స్థాపన యుగ పరివర్తనకు నాంది అవుతుంది. భాగవత పురాణంలో కూడా రాయబడి ఉంది, కలియుగంలో మానవత అధర్మం పాలవుతుంది, పాపాచారాలు ఎక్కువ అవుతాయి, అది కూడా చరమ స్టేజ్కి చేరుకుంటుంది అని, పరాకాష్ఠకు చేరుకుంటుంది అని. భగవాన్ విష్ణువు కల్కి అవతార రూపంలో అధర్మాన్ని సమాప్తి చేస్తారు. సతయుగం యొక్క ఆరంభం ప్రారంభమవుతుంది అని. కలియుగం అంతిమంలో చింత అనేది ఉంటుంది. కలియుగం యొక్క అంతిమం ఇప్పుడు లక్షల సంవత్సరాల దూరం ఉంటుంది. వర్తమానంలో తమ యొక్క కర్మల ఆలోచనలు మరియు జీవితం యొక్క శైలి పైన ధ్యాస అనేది పెట్టాలి.
మహాపురుషుడు ఏదైతే ధర్మ గ్రంథాల్లో చెప్పబడి ఉన్నదో సందేశము, జీవితంలో ధర్మము మరియు సత్యం యొక్క పాలన చేయటము, ఆత్మ శుద్ధం చేయుటకు ధ్యానము సాధన అనేది చెయ్యాలి. ఇతరులను తో పాటు ప్రేమ, కరుణ మరియు సహానుభూతి ఉండాలి. కలియుగం యొక్క అంతిమము మానవత యొక్క పాపము, అధర్మము అంతిమ చరమ పరాకాష్ఠకు చేరుకోవటము తోటే భగవంతుడి యొక్క అవతారము ద్వారా కల్కి అనేది రావటం ప్రారంభమవుతుంది. మహాపురుషుల్లో ఇది చెప్పడం జరిగింది. యుగ పరివర్తన కొరకు మనము మన చైతన్యాన్ని జాగృతం చేసుకోవాలి. సత్య మార్గాన్ని నడుస్తూ ఉండాలి. కలియుగంలో అంతిమ విషయము ఇప్పుడు స్వయం చూసుకోవాలి. మానవత అన్నిటికంటే చాలా గొప్పది, కనిపిస్తూనే ఉంటుంది. కలియుగం యొక్క అంతం ఎప్పుడవుతుంది? అంత్ అనగా పూర్తిగా అంతిమ సమయము అని బేహద్ దాదాజీ బాపూజీ మనకు జ్ఞానము చెప్పారు, అర్థం చేయించారు. అంతిమంలో అంతిమ సమయము, దివ్య సమయము, సంగమయుగి సమయము. సంగమయుగం అంటే రెండు యుగాల యొక్క మధ్య సంగమయము, దివ్య ఆత్మలు ఉండేటువంటి సమయము, భూమి పైన ఆత్మ జాగృతి అయ్యేటువంటి సమయము, దివ్య ఆత్మలు తమ తమను తెలుసుకొని మరి విశ్వ మహాపరివర్తన కోసం తయారు అవ్వటము, పరివర్తన చెయ్యటము. ఎప్పుడైతే ఈ యొక్క కలియుగాంతం అవుతుందో, ఎవరైతే ట్రెడిషన్గా ట్రైడ్గా అవుతూ ఉంటారో అటువంటి పీరియడ్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దుఃఖము, కష్టము, బాధ అంతా కూడా సమాప్తమవుతుంది. ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానం వైపుకు ముందుకు వెళుతూ ఉండాలి. తమ యొక్క స్వపరివర్తన వైపుకు ముందుకు వెళుతూ ఉండాలి. ఇదే జ్ఞానము. మన యొక్క బేహద్ దాదాజీ యొక్క జ్ఞానము పూర్తిగా మల్టీవర్స్ని పరివర్తన చేసేది. కేవలం కలియుగం యొక్క అంతిమం అని కాదు, అనంత కోటి బ్రహ్మాండాల యొక్క అంతమయ్యేది ఉంది. పూర్తిగా మల్టీవర్స్, యూనివర్స్ పరివర్తన అయ్యేది ఉంది. G17 వరకు కూడా యూనివర్సులు తప్పకుండా పరివర్తన అవుతాయి. కలియుగం యొక్క అంతిమము కూడా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. కాబట్టి అందరూ ప్రిడిక్షన్ భవిష్యత్తు గురించి చెప్తూనే ఉన్నారు. స్టీవెన్ హాకిన్స్ ఏ విధంగా ఫేమస్ సైంటిస్టు, ఆయన ఏమి చెప్పారు అంటే భూమికి మరి 100 సంవత్సరాల కంటే కూడా తక్కువ సమయమే ఉంది అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చూసినట్లయితే మనకు శ్వాసలో కూడా మరి చక్కటి శుద్ధమైనటువంటి గాలి లేదు. అందుకనే పీల్చుకోవటానికి సరైన గాలి లేదు, తినటానికి సాత్వికమైనటువంటి మరి కల్తీ లేనటువంటి ఆహారము లేదు, తాగటానికి సరైన శుద్ధమైనటువంటి నీళ్లు లేవు అని చెప్పడం కూడా జరిగింది బాపూజీ. శుద్ధమైన గాలి లేదు, పొల్యూషను అంతా పెరిగిపోతూనే ఉంది, తాగటానికి నీళ్లు లేవు, అన్నము లేదు. మరి ఇలాంటి సమయము ఏమని చెప్పాలి? ఇదే ఈనాడు మనము పూర్తిగా పరివర్తన సమయం అనే అనాలి. ఈరోజు అవుతుందా, రేపు అవుతుందా, నిన్న ఎల్లుండి అవుతుందా, ఇది కాదు మనకు కావాల్సింది. బుద్ధి లోపల ఏదన్నా డౌట్ వచ్చింది అంటే తెలుసుకోవాలి, జరిగేదే ఉంది. దీనిలో ఫస్ట్ సెల్ఫ్ అవేర్నెస్ స్వను తెలుసుకోవాలి. ఈ ప్రాసెస్ను పూర్తి చేయాలి. ఆత్మ జాగృతి వైపుకు ముందుకు వెళ్ళాలి. దివ్య స్వరూపంను తెలుసుకోవాలి. విశ్వంలో కూడా మహాపరివర్తన గురించి తెలుసుకోవాలి. సహయోగం పొందాలి. మన యొక్క ఛానల్లో పూర్తిగా సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు బేహద్దు పిల్లలందరికీ బాపూజీ తరపున సందేశము, ఏదో ఇంకా 2036 వరకు ఉన్నది, అందరు చచ్చిపోయి మేము మాత్రమే మిగులుతాము, సనాతన ధర్మము సతయుగం వస్తుంది, లక్ష్మీనారాయణ రాజ్యము, లేకపోతే కృష్ణుడు పుడతాడు, ఇవన్నీ చెప్పేటువంటివి ప్రామాణికాలు లేవు. సనాతన ధర్మానికి ప్రామాణికాలు మరి వేదశాస్త్రాలు. వేదశాస్త్రాల్లో కాలమానం ఎలా చెప్పబడిందో, ఏ విధంగా ఉందో దీని గురించిన వివరణ మీకు అందరికీ కూడా తెలియచేయటానికే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పిన అన్ని వీడియోలు ఆ ఛానల్లో అప్లోడ్ చేసినవి రహస్యాలు మీకు తెలుగులో అనువదించబడి ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.